హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్. ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది పరీక్షలు మాస్ కాపీయింగ్ కలకలం రేపింది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి మోడల్ హై స్కూల్లో పదిహేను మంది ఉపాధ్యాయులు విద్యార్థులకు చూసిరాతలకు సహకరించారని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అసలు ఈ కథనం ఏమిటో జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి తిరుమల చైతన్య గారి మాటల్లో తెలుసుకుందాం రండి. పదిహేను మంది ఉపాధ్యాయులకు సస్పెండ్ చేయడం ఎంత వాస్తవమో అదేవిధంగా పది మంది ఉపాధ్యాయులను మళ్ళీ రీజాయిన్ చేశారు. ఏ ప్రాతిపదికగా వాళ్ళకి రీజాయిన్ అనేది ఇచ్చారు సార్?
గవర్నమెంట్ ఒక పాలసీ అది. ఊరికనే మనం బయట ఉంచకూడదు. విచారణ జరుగుతుంది, విచారణ జరిగిన తర్వాత దాని మీద ఇది జరుగుతుందని చెప్పి తీసుకున్నారు.
తిరుమల చైతన్య గారు ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తున్నారని చెప్పి అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం సార్?
సామాజిక వర్గాలు, కులమత భేదాలు అనేవి ఎప్పుడూ లేవు, వర్గాలు అనేవి అసలే లేవు. ఏమో ఏదో అంటుంటారు. బహుశా మీరు నా స్నేహితులందరినీ చూస్తే మీకే తెలిసిపోతుంది. ఆఖరికి నాకు రాబోయే నా కోడల పిల్ల కూడా ఒకసారి మీరు ఎంక్వైరీ చేస్తే ఏ కులము ఏ మతము అవన్నీ మీకు తెలుస్తాయి. జీవ లైఫ్ లో ఎప్పుడూ ఆ ఆ పరిస్థితే లేదు. నాకు ఎక్కువగా నా శిష్యులు కానీ నా దీని కానీ విభిన్న దీని నుంచి వస్తారు. ఆ కులం అన్న పదమే నా డిక్షనరీలో లేదు. చెప్ప
ఆ సైకో అంటున్నారు, ప్రచారాలకి ముందుకు వస్తున్నారని చెప్పి పత్రికలు అదే విధంగా మీడియా ఛానల్లో కూడా అంటున్నారు.
ఈ పదాలు అనేవి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు కూడా ఛానల్స్ ఏవి కూడా నేను చూడను. ఎందుకంటే అవి చూసి మళ్ళీ దాని నుంచి వారి మీద ఒక ప్రత్యేకమైన అభిప్రాయం అనేది ఏర్పడిపోతుంది. దానివల్ల మన జడ్జిమెంట్ అనేది తప్పుగా మారుతుంది. అయితే ఇక భాష అంటారా, నేను విన్నాను ఆ మాట కూడా ఒక అతను ఎవరో చెప్తే విన్నాను, ఈ పదాలు వాడుతున్నారండి, దీనివల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఏం లేదు, ఎందుకంటే ఒకవేళ అదే డౌట్ వస్తే బెంగళూరులో నిమ్ హ్యాండ్స్ ఉంది కదా, నిమ్ హ్యాండ్స్ కి పంపించేస్తే మొత్తం టెస్ట్ చేసేస్తారు, ఆ ప్రాబ్లం కూడా ఉండదు. తర్వాత నాకు తెలిసి, ఎందుకంటే నేను సైకాలజీ స్టూడెంట్ని, ప్రజెంట్ నేను పిహెచ్డి కూడా చేస్తున్నాను. ఆ పిహెచ్డి చేస్తున్నప్పుడు ఆ సైకో అనాలిసిస్ గురించి నేను చదువుకొని ఉన్నాను. సైకో డ్రామా అంటే నాకు తెలుసు. వ్యక్తుల మధ్య ఏదైనా ఉండొచ్చు కానీ అది వ్యవస్థకి ముందుకు వెళ్ళకూడదనేది నా ఆలోచన.
తప్పు చేసిన ఉపాధ్యాయులు అదేవిధంగా విద్యార్థులను పట్టుకున్నది స్క్వాడ్ రూపంలో ఉన్న ఉపాధ్యాయులే. మరి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న డిఈఓని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
నా లీడర్షిప్ లో జరిగిందని వాళ్ళు అనుకోవచ్చు. అది కూడా పెద్ద ఇష్యూ కాదు నాకు తెలిసి. వాళ్ళు అత్యంత నిజాయితీ పరులు. సమాజంలో వాళ్ళకి, నా టీమ్ కి, నా టీమ్ లీడ్ వాగ్దేవి గారు కానీ లేకపోతే ఎంఈఓ గారు కానీ వాళ్ళందరికీ ఒక సమాజంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇవి ఉన్నాయి వాళ్ళకి. ఎవరు కూడా వాళ్ళ తాలూకా ఇంటిగ్రిటీని అనుమానించే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళు చేసిన ఇది కూడా మనం దాన్ని అనుమానించాల్సిన పని లేదు. కాకపోతే ఇవి ప్రత్యేకంగా ఒకరిద్దరు దాని మీద ఇది ఉంటుండొచ్చు, రకరకాలైన అభిప్రాయాలు ఉండొచ్చు. అందుకోసం దాని గురించి మనం పెద్దగా నేనైతే దాన్ని చర్చించదలుచుకోలేదు. ఎందుకంటే అది టీచర్ పట్టుకున్నా ఎవరు పట్టుకున్నా పట్టుకోవడం పట్టుకోవడం జరిగింది కాబట్టి ఏ వ్యక్తి పట్టుకున్నాడని ఒకే కేంద్రంగా మనం మాట్లాడకూడదని నేను అనుకుంటున్నాను.
సార్, విద్యాశాఖ ఉన్నతాధికారులు కావచ్చు, అదేవిధంగా మీకు రాజకీయ అండదండలు పుష్కలంగా ఉన్నాయి అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం సార్?
కొత్త కొత్త మాటలండి ఇవి. అండదండలు అనేవి అదొక కామన్ గా పదం అయిపోయింది. కానీ యాక్చువల్ గా నాకు అంటిన బురద ఇంకొకరికి అంటించకూడదు అనేది ఎప్పుడు నా ఏదో దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి నేను అడ్మినిస్ట్రేషన్ లో వచ్చిన నుంచి మంచైనా చెడైనా నాది, నా మీదకి వచ్చిన ఆరోపణలు ఆ ఆరోపణలు నిజమా కాదా అనేది కాలం నిర్ణయిస్తుంది. అంతేగాని నాకు అండ నాకు దండ అనే పరిస్థితి అనేది ఎప్పుడు ఉండడానికి లేదు. నిజాయితీగా ఏది ఉంటే అది జరుగుతుంది తప్ప ఎవరో ఇది చేశారు వారికి వెనకున్నారు ఇవన్నీ ఒక్క ఒక్కటి చెప్తానండి. నా దగ్గర ఎప్పుడు నేను విన్నది, ఈనాడు జర్నలిజం స్కూల్లో మొట్టమొదటి రోజు మొదటి పాఠం అంటే చెప్తారంట. ఏమని? ఎప్పుడు ఊహలు వార్తలు కారాదు అని చెప్తారంట. అది నాకు చాలా హత్తుకుంది, అది ఆ మనసుకు హత్తుకున్న మాట. దాన్ని అందుకనే అంటాను, ఎప్పుడు ఊహించేసుకొని అల్లాది ఊహించేసుకొని ఇల్లు జరిగి ఉంటుంది అల్లది జరిగి ఉంటుంది అని చెప్పి ఛానళ్ళైనా అవనివ్వండి, ప్రజలైనా అవనివ్వండి, ఎవరైనా కూడా ఊహలు కావు, అక్కడున్న వాస్తవాలు, దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఇవన్నిటిని పట్టుకొని మనం ఏం మాట్లాడినా కూడా అది బాగుంటుంది. అంతేగాని ఏమీ లేకుండానే పుకార్లు వస్తూ ఉంటాయి. ఎవరిని సబ్స్టాన్షియేట్ చేసుకోవడానికి వాళ్ళు ఏవేవో మాట్లాడుతారు.
సార్, కొంతమంది ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, లేకపోతే చిట్ ఫండ్ వ్యాపారులు కావచ్చు, వీళ్ళ మీద మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పి ఎలజడి రేపుతున్నారని చెప్పి స్థానికులు అంటున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడే చెప్పాను కదండి నేను, ఎవరో ఏదో అన్నారని మనం దాన్ని అంతటిని ఆపాదించుకోవడం అనేది మంచిది కాదు. ఏదైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగి డాక్యుమెంటరీ ప్రూఫ్ అయింది అనుకోండి, ఎవరైతే బాధ్యుడైతే వాళ్ళు డెఫినెట్ గా ఇబ్బంది పడతారు.
పదిహేను మంది ఉపాధ్యాయులు సస్పెండ్ అయ్యారు కదా సార్. ఈ పదిహేను మంది కూడాను విద్యార్థులను చూసి రాతలకు సహకరించారని చెప్పి సస్పెండ్ చేశారు. ఇది బానే ఉంది. ఇదే మాధ్యమాల్లో ఇప్పుడు కూడా సస్పెండ్ చేయకపోతే రేపు పొద్దున్న విద్యార్థుల భవిష్యత్తు కూడాను పోయే అవకాశం ఉందా లేదంటారా సార్?
అంటే ఇక్కడ ఈ సస్పెన్షన్ లేకపోతే ఈ డిబారు ఇవన్నీ మనం ఒక పక్కన పెట్టి మాట్లాడితే ఈ ప్రశ్నకి సమాధానం ఏమిటంటే ఒక విధంగా కాలం చెప్పాలి, బాగా చర్చించాలి. సమాజంలో ఏం జరుగుతోంది, ఏమి జరిగితే బాగుంటుంది, ఫ్యూచర్ లో మనం భవిష్యత్తుని ఎలా నిర్మించుకోవాలి. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వర్ణాంధ్ర అని మనం అంటున్నాం, తర్వాత రకరకాలైన మొత్తం భారతే అని ఒక రకంగా స్వర్ణ భారత్ అని మనం అంటూ ఉన్నాం. ఇన్ని మాటల్లోకి వచ్చినప్పటికీ వాటికి మనం మనం ఏం సహకరిస్తున్నాం, విద్యాశాఖ ద్వారా మనం ఏం సహకరిస్తున్నాం, ఉపాధ్యాయుడిగా మనం ఏం సహకరిస్తున్నాం, ఒక అధికారిగా మనం ఏం సహకరిస్తున్నాం, మన ప్రయత్నం మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ తప్ప ఇలాంటివన్నీ కూడా దాని మీద పెద్ద మనం ఇది చేయకూడదు. ప్రతి దానిని ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల ప్రజా ప్రభుత్వాలు ఇవి. ప్రజా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ప్రజల సంక్షేమం కోసం ఏవో కార్యక్రమాలు పెడుతూ ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలకు అనుగుణంగా మన కార్యక్రమాలు కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇలా మనం వీటిని ఈ కోణంలో మనం ఎప్పుడు చూడడానికి లేదు. ఒక సంస్కరణలు అనేవి చక్కగా జరగాలి. రెండు, బోధన, దాని పక్కనే ఇంకోటి కూడా ఉంది మదింపు. ఈ బోధన మదింపు అనేది ఒకదాని వెంట ఒకటి ఉంటూ ఒకదాన్ని ఒకటి పరిపోషితం అవ్వాలి అని అంటారు. పరిపోషితం, ఇది దాన్ని బలం చేయాలి, మదింపు అనేది మళ్ళీ బోధనని బలం చేయాలి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, బోధనలో ఒక విషయం మనం చెప్పామంటే అది ఎంతవరకు ఎక్కింది, అది ఎంతవరకు ప్రజలకు చేరుతోంది అనేది పట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలి. అదే కదా టూ జీరో ఫోర్ సెవెన్ సరికి మనం ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలి. లెర్నింగ్ అవుట్కమ్స్ అనేవి అద్భుతంగా జరగాలనేది ఒక మంచి కార్యక్రమంలో మనం పెట్టుకుని ఉన్నాం. మరి ఆ విద్యలో లెర్నింగ్ అవుట్కమ్స్ పెరగాలంటే అవుట్కమ్ వచ్చింది అని ఎలా తెలుస్తుంది? మదింపు అనేది సరిగ్గా జరిగితేనే తెలుస్తుంది. ఆ మదింపులోను మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచికి అవకాశం ఇవ్వాలి తప్ప చెడు ఆలోచన అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు.
ఈ చూసి రాతలకు అంత మూల కారణం ట్రిపుల్ ఐటీలో సీట్లే అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజం సార్?
అది ఒకటి. మిగతావి కూడా దానికి కారణాలు కారణభూతాలు అవుతూ ఉంటాయి. ఏదైనా దీని మీద ఒక కూలంకషంగా ఒక చర్చ జరగాలండి. అసలు ఆశ పడడం ఉండకూడదు, ఆశ పెట్టడం కూడా ఉండకూడదు, రెండు ఉండకూడదు.
శ్రీకాకుళం జిల్లాలో ఉపాధ్యాయులందరూ కూడా రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. దీనికి అంతటికీ మూల కారణం ఏంటంటే పదిహేను మంది ఉపాధ్యాయులను సస్పెండ్ చేయడమే ప్రధాన కారణం.
ఇన్విజిలేషన్ అనేది ఒక కంచె కడతాం, ఒక గోడ గోడ కడతాం. ఆ తర్వాత పైన మళ్ళా చీఫ్ సూపరింటెండెంట్ అంటాం, దానికి మళ్ళా ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అంటాం, సిట్టింగ్ స్క్వాడ్లు అంటాం, స్క్వాడ్లు అంటాం. ఇవన్నీ కూడా ఒక రక్షణ గోడలు కడుతున్నాం. పిల్లవాడు చక్కగా రాయాలి, ముఖ్యంగా బాగా చదివిన పిల్లవాళ్ళు బాగా ముందుకు వెళ్ళాలనే ఒక ఆలోచనతో ఇవన్నీ రక్షణ గోడలు. కాబట్టి ఆ రక్షణ గోడల్ని మనం ఏమాత్రం పలచబెట్టేసినా లేక దానికి ఏమైనా రంధ్రాలు పెట్టినా కూడా ఆటోమేటిక్ గా ఆ ఆ ఫలితాలు అనేవి మనకి ఇబ్బందికరంగా మారుతాయి.
ఉపాధ్యాయులే తప్పుడు దోవలో వెళ్తున్నప్పుడు విద్యార్థులు తప్పుదోవలో వెళ్ళడంలో తప్పేముందని స్థానికులు అడుగుతున్నారు సార్. దీని మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఒకరో ఇద్దరితో వ్యవస్థ అనేది ఎప్పుడు నడవదు. అది ఎన్నో సంవత్సరాలుగా, ఎంతో రీసెంట్ గా దాదాపుగా రెండు మూడు నెలల క్రితం నుంచి మేము మాట్లాడుతూనే ఉన్నాం, ప్రతి దగ్గర మేము చెప్తూనే ఉన్నాం. ప్రతి వ్యవస్థలోనూ కూడా సమస్యలు అనేవి ఉంటాయి. ఆ వ్యవస్థలో బహుశా నేను అన్నది నా దగ్గర అయితే పదివేల ఐదు వందల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ పదివేల ఐదు వందల ఉపాధ్యాయుల్లో ఆనిముత్యాల గురించి నేను ఎన్నోసార్లు రాసున్నాను, ఎన్నో వేదికల మీద నేను మాట్లాడున్నాను. మరి వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోవాలి? ఎక్కడో సున్నా పాయింట్ సున్నా ఒకటి, సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం ఉంటే అన్ని వ్యవస్థల్లోనూ కూడా ఉంది. ఒకే వ్యవస్థ గురించి మనం మాట్లాడడానికి లేదు. కాకపోతే మా వ్యవస్థ కొద్ది పెద్దది. ఆ పెద్ద వ్యవస్థలో ఏ చిన్న విషయం వచ్చినా కూడా ఎక్కువగా ప్రతిఫలిస్తుంది కాబట్టి ఆ సమస్య వచ్చే ఉండొచ్చు.
జిల్లా విద్యాశాఖ అధికారిగా ఉపాధ్యాయుడు అంటే ఈ విధంగా ఉండాలి.
ఏ విధంగా ఉండాలి అంటే మీ పిల్లలు మిమ్మల్ని అనుసరించాలి. ఒకే ఒకటి, మీరు రోల్ మోడల్. నా కొడుక్కి నానా నాలా ఉండురా, నా పాపకి నా కూతురికి నాలా ఉండురా అని నేను చెప్పక్కర్లేదు. నన్ను చూస్తేనే నాలా ఉండాలి, నా మనవరాలు నాలా ఉండాలి, అలాగే నా పిల్లలు నాలా ఉండాలి అని ప్రతి టీచర్ అనుకుంటే, ముఖ్యంగా టీచర్ టీచర్ అని ఎందుకు ఎక్కువ సార్లు అంటూ ఉన్నామంటే మాకు ఎక్కువ బాధ్యత మిగతా అన్నిటికన్నా. కాబట్టి మాలా ఉండాలి అని మీరు చెప్పగలిగే రీతిలో మీరు ఉంటే చాలు. అంతేగాని నేను ఇలా ఉండకూడదు అనే పరిస్థితి ఎప్పుడు ఉండడానికి లేదు.
విద్యావేత్తగా సమాజంలో ఒక మంచి పేరు ఉంది. రిటైర్మెంట్ ముందు ఈ గొడవలు అసలు ఎందుకు, ఈ గొడవల కారణాలు ఏంటి?
రిటైర్మెంట్ అంటే నాకు నవ్వొస్తూ ఉంటుందండి. ఏ వ్యక్తికి రిటైర్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుందండి? మీదకి వెళ్ళిపోయినప్పుడు మాత్రమే ఉంటుంది. ఉద్యోగానికి రిటైర్మెంట్ అనేది ఉంటుంది. అందులోనూ ఇంకొక పెద్ద సమస్య ఒకటి ఉందండి. జూలై ముప్పై ఒకటి నేను రిటైర్ అవుతాను, ముప్పై ఒకటో తేదీని నేను జీతం తీసుకోనా? ఆరు వేల రూపాయలు నేను తీసుకుంటాను పెర్ డే. జూలైలో తీసుకుంటాను, జూన్ లో తీసుకుంటాను, మేలో తీసుకుంటాను, ఏప్రిల్లో కూడా తీసుకుంటాను. మరి అలాంటప్పుడు నాకు రిటైర్మెంట్ అంటే నేను వర్క్ చేయకూడదనా, వదిలేయాలనా? లేదండి. ఉద్యోగం మానేస్తే, జీతం తీసుకోకపోతే మనం అక్కడితో మనం రిటైర్ అయినట్టు. అది కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మన సామాజికంగా మన పనులు మనం చేసుకుంటూ పోతూనే ఉంటాం. ఈ ఉద్యోగానికి రిటైర్మెంట్ తప్ప ఒరిజినల్ గా వ్యక్తిగా మన ఉద్యోగానికి ఎప్పుడు రిటైర్మెంట్ ఉండదు. రెండోది, ఎప్పుడు కూడా బాధ అనిపిస్తుంటుంది, భయం వేస్తూ ఉంటుంది. ఉన్నత స్థితికి ఈ రోజు మీరు నాకు ఇంటర్వ్యూ చేస్తున్నారు, నేనేమండి ఆ సమాజం ఇచ్చిన ఆ ఒక్క గౌరవం నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి పోషించింది. తర్వాత ప్రతి నెల కూడా ఒక విధంగా గిఫ్ట్ వోచర్ అండి, సుమారుగా రెండు లక్షల రూపాయలు గిఫ్ట్ వోచర్ ఇస్తున్నారు, సమాజం ఇస్తోంది, ప్రభుత్వం ఇస్తోంది. అందుకే నాకు గొప్ప ఇష్టం అండి. ఉద్యోగం అంటే ప్రేమతో చేస్తాను, ఉద్యోగం అంటే పడి చస్తాను అంతే. పాఠాలు చెప్పినప్పుడు నా శిష్యులను ఎవరైనా మీరు అడగొచ్చు, ఎన్ని వీలైతే అన్ని పీరియడ్లు పాఠాలు చెప్పేసే తప్ప అక్కడ మళ్ళీ పీరియడ్ల దగ్గర దొంగ వేసే పరిస్థితి ఎప్పుడూ నేను చేయలేదు. అలాగే ఉదయం కానీ సాయంకాలం కానీ ఏ క్లాసులు ఎక్స్ట్రా క్లాసులు పెట్టడానికి కూడా నేను ఎప్పుడు జంకలేదు. ఇప్పుడు కూడా నాకు అవకాశం ఏమాత్రం అవకాశం దొరికినా పిల్లలతో కూర్చోడానికి ఇష్టమే తప్ప ఎప్పుడూ కూడా ఇవన్నీ తాత్కాలికమైనవి. ఆగస్ట్ ఫస్ట్ ఈ కుర్చీలో కూర్చుంటానా, మీరే నన్ను ఇంటర్వ్యూ చేస్తారా? ఏమి ఉండదు. నాకంతా ఒకటే, మన పనిని మనకి విద్యుత్ ధర్మం, అది కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మర్చిపోయినప్పుడు మరి ఇంకా అది ఒక విధంగా మరణం కిందే లెక్కని నేను తలుస్తూ ఉంటాను. కాబట్టి ఆ ప్రేమ నాకు ఒక విధంగా అది ప్యాషన్ అయిపోయింది, ప్రేమ అయిపోయింది, దానికోసమే బతుకుతున్నాను. కాబట్టి దాని గురించి ఇంక నేను వేరేగా చెప్పాల్సిన పని లేదు. చెప్తే ఒక విధంగా కంట నీరు కూడా వస్తుంది. ఇరవై రెండో సంవత్సరంలో నేను జాయిన్ అయినప్పుడు ఎలా ఉద్యోగం చేశానో అరవై రెండో సంవత్సరంలో కూడా అలాగే ఉద్యోగం చేస్తున్నాను. అరవై రెండో సంవత్సరంలో ఆ జూలై ముప్పై ఒకటిని కూడా ఇలాగే ఉద్యోగం చేసి రిటైర్ అయిపోతాను అంతే తప్ప ప్రత్యేకంగా మళ్ళా రిటైర్మెంట్ ముందు రెండు సంవత్సరాల ముందు ఆగిపోతానా, సంవత్సరం ముందు ఆగిపోతానా, ఇవన్నీ కూడా చాలా చికాకైన మాటలు. ఎందుకో నాకు అది నచ్చదు. ఎందుకంటే అందరికీ మనం చెప్పే స్థాయిలో ఉండు మనమేమో తప్పుడు అడుగులు వేయడం అనేది చెత్త విషయం అని నేను భావిస్తాను.
Thank you sir. చూశారు కదండి మన మహాప్రస్థానం టీవీలో కుప్పిలి మోడల్ స్కూల్లో జరిగిన సంఘటన. మరిన్ని కథనాలతో మళ్ళీ కలుద్దాం మన మహాప్రస్థానం టీవీలో. నమస్కారం.